ఆయన నమ్మిన దేవుడు చచ్చాడు, తిరిగి లేచాడు, ఆయన పరలోకానికి వెళ్ళాడు, తిరిగి రానాయన్నాడు. అతన్ని నమ్మిన, ఇతని పేరేమంటారు, ఇతన్ని నమ్మిన ఈ ఎలియాజరు గాని ఈ బుల్లయ్య గాని ఒకరోజు ఆయన వచ్చినప్పుడు లేస్తాడు. ఆయన లేస్తాడు కనుక ఆ మాట మీకు ప్రకటిస్తున్నాము. ఆ దేవుణ్ణి మీరు నమ్మితే, ఆ ప్రభువుని మీరు నమ్మితే, ఆ యేసుని మీరు నమ్మితే మీరు కూడా ఆయన వచ్చినాడు లేపబడతారు. ఒక గోధుమ గింజ వర్షాకాలం ఎట్లా మొలుస్తుందో, ఒక గోధుమ ప్రభు కడబూర మోగినప్పుడు, పరలోకం నుంచి దిగి వచ్చినప్పుడు సమాధులు తెరవబడతాయి, మృతులు లేపబడతారు. ఎవడు యేసునందు విశ్వాసం ఉంచుతాడో అతడు ఖచ్చితంగా లేపబడతాడు. ఓ సహోదరి సహోదరులారా, నువ్వు ఇచ్చిన గింజకు మరొక జన్మొస్తే ఆ ప్రభువు ఇచ్చినటువంటి ఈ శరీరం మరొకసారి లేస్తుంది కనుక, కానీ దానికి ఒక ఫలితం ఏంటంటే ఆయన నమ్మాలి. ఆయన తిరిగి లేచిండు కనుక మనం కూడా లేపబడతాము. ఒక హెచ్చరిక, మీరందరూ కూడా ఏదో ఆస్తుల కొరకు, పాస్తుల కొరకు, డబ్బు కొరకు కాదు, చచ్చిన తరువాత పరలోకమున్నది, అది యేసు ప్రభునందే రక్షణ కనుక. అదే ఈ మధ్యాహ్నం ఆ సువార్త ఇతని ద్వారా. హల్లెలూయా. నమ్మకండి ఈ లోకము మాయేనండి, నమ్మకండి ఈ లోకము మాయేనండి. లోకభోగాలను ఆశించే వారికి, లోకభోగాలను ఆశించే వారికి.